అనంతపురం నగరంలోని అనంతపురం ఫిల్మ్ సొసైటీ కార్యాలయంలో ఏడవ వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల పోస్టర్ విడుదల.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రషీద్ బాషా. నేను ఫిలిం మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్ కూడా. సో ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా లఘు చిత్రోత్సవం అనేది చేస్తున్నాము. గత ఆరు సంవత్సరాలుగా లఘు చిత్రోత్సవాలను చేశాము. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరగబోయేది ఏడవ అనంత లఘు చిత్రోత్సవం. జనవరి మూడవ తేదీన అనౌన్స్ చేయడం జరిగింది అండ్ రెస్పాన్స్ అన్నది చాలా బాగుంది. సో ఇక్కడ రెండు రకాల కేటగిరీల్లో మనం ఎంట్రీస్ని ఇన్వైట్ చేస్తున్నాము. సో మొదట ఎవరైతే లఘు చిత్రాలను తీశారో వాళ్ళు యూట్యూబ్లో మాత్రమే పెట్టుకుంటున్నారు. అండ్ యూట్యూబ్లో నుంచి మా ఫిల్మ్ ఫెస్టివల్కి ఆ ఫిలిమ్స్ అనేవి పంపించారు. వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేస్తున్నాము. అండ్ మీడియా మిత్రులు అండ్ విఐపీల సమక్షంలో ఆ లఘు చిత్రాల యొక్క ప్రదర్శన జరుగుతుంది. ఇది జనవరి ముప్పై ఒకటి ఒకటో తేదీలో ఈ స్క్రీనింగ్ కార్యక్రమం అన్నది మా అనంత విద్యుత్ కళా వేదిక వేదికగా ఈ అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రివ్యూ థియేటర్లో ఈ లఘు చిత్రాల ప్రదర్శన జరుగుతుంది. అలాగే ఎవరైతే లఘు చిత్రాలను తీయాలి అనే ఆసక్తితో ఉన్నారో వాళ్ళు నటి నటీనటులు కావచ్చు, దర్శకులు కావచ్చు, రచయితలు కావచ్చు. సో వాళ్ళ కోసం కూడా వాళ్ళకు ఒక రెండు రోజుల పాటు శిక్షణ కార్యక్రమం అన్నది ఇస్తున్నాము. ఆ శిక్షణలో వాళ్ళకు స్క్రిప్ట్ రైటింగ్, కెమెరా, ఎడిటింగ్ లాంటి బేసిక్ విషయాల మీద ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇచ్చిన తర్వాత ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరి చేత ఒక కథని రాయిస్తున్నాము. ఆ రాయించిన కథల్లో నుంచి ఒక కథని సెలెక్ట్ చేసుకొని దానికి ఆ ఎన్నిక కాబడిన కథకు గాను జిఎంఎస్ జిఎంఎస్ గ్యాలరీ ఫిలిమ్స్ వారు సురేష్ జిఎం సురేష్ గారి జిఎంఎస్ గ్యాలరీ ఫిలిమ్స్ వారు యాభై వేల రూపాయల బడ్జెట్ని కేటాయించబోతున్నారు లఘు చిత్రం కోసమని. సో జిఎం సురేష్ గారు ఈ ప్రోగ్రామ్ని తన జిఎంఎస్ గ్యాలరీ ఫిల్మ్స్ ద్వారా ఇవ్వబోతున్నారు. సో ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోండి. అండ్ ఎవరైనా సరే నటించాలనుకున్నా, డైరెక్షన్ చేయాలనుకున్నా వచ్చి ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకోండి. మీరు తీసిన లఘు చిత్రాలను పంపించవలసిన చివరి తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దీనికి గాను మీకేమన్నా మరిన్ని వివరాల కోసమని nine six seven six three five zero six eight one కానీ seven two double eight seven two double eight zero double two four six seven ఈ రెండు నంబర్లలో మీరు సంప్రదిస్తే మీకు మరిన్ని వివరాలు అనేవి తెలి తెలుస్తాయి. అలాగే శిక్షణ కోసం ఎవరైతే రిజిస్టర్ చేసుకోదలుచుకున్నారు, సో ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా రెండు రకాలుగా ఉన్నాయి, కాంపిటీషన్, నాన్ కాంపిటీషన్ అన్నట్టుగా. సో ఇది ఒక కామన్ వేదిక. మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిన వాళ్ళకు మాత్రమే ట్రైనింగ్ ఉంటుంది, కట్టని వాళ్ళకు ఉండదు అనేది కాదు. ఎవరైనా సరే రండి. కాంపిటీషన్ అనేటప్పటికీ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. నేర్చుకోవాలనుకునే వాళ్ళకు నో రిజిస్ట్రేషన్ ఫీజు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇరవై ఐదో తేదీలోపు మీ పేర్లను నమోదు చేసుకోండి.
మీకు తొందరలోనే మిగతా వివరాలతో మేము మీ ముందుకు వస్తాం. Thank you.